నమస్కారం. నా పేరు ఎస్ఆర్ నాగభూషణం. నేను పొన్నూరు చిరంజీవి యువత అధ్యక్షుడిని. నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో కామినేని శ్రీనివాసరావు గారు గౌరవనీయులైన డిప్యూటీ స్పీకర్ గారికి గత ప్రభుత్వంలో జరిగిన సన్నివేశాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి చేష్టలు, అవికృత చేష్టల గురించి, అతను చేసిన అరాచకాల గురించి చెబుతూ సినీ పరిశ్రమ గురించి మాట్లాడటానికి చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి అక్కడ జరిగిన సన్నివేశం అనే దాని గురించి వివరిస్తుండగా దానిలో చిరంజీవి గారిని కొంచెం గొప్పగా పొగుడుతూ ఉంటే అది నచ్చక చిరంజీవి గారికి ఎక్కడ ఈ పేరు వచ్చిద్దో, ఎక్కడ గొప్పగా చెప్తున్నాడు అని పేరు వచ్చిందని ఈ నందమూరి బాలకృష్ణ గారి మధ్యలో కల్పించుకొని అతను ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు. అదేమంటే మెంటల్ సర్టిఫికేట్ ఒకటి చూపిస్తారు, ఈయనకి మెంటల్ ఉందని. మరి మెంటల్ ఉన్న అతనికి, మెంటల్ సర్టిఫికేట్గా ఉన్న అతనికి ఎమ్మెల్యే టికెట్ ఎలా ఇచ్చారు? అసలు అతను ఏం చేస్తాడో, ఎలా ప్రవర్తిస్తాడో తెలియదు. ఫ్యాన్స్ని ఒక్కోసారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, మెగా ఫ్యాన్స్ని. దాని గురించి ఏదన్నా మనం అడిగితే అదేమంటే మెంటల్ సర్టిఫికేట్ అని చెప్తారు. అలాంటి మెగా ఫ్యామిలీ మీద ఎన్నోసార్లు బురద జల్లిన ఈ బాలకృష్ణ అయినా కూడా మెగా ఫ్యామిలీ ఆదుకుంటానే వస్తుంది. ఎన్నోసార్లు కష్టాల్లో ఉన్నప్పుడు ఈ మెగా ఫ్యామిలీయే ఆ నందమూరి ఫ్యామిలీని ఆదుకుంటూ వచ్చింది. అలాంటిది మర్చిపోయి ఇతను అనుచిత వ్యాఖ్యలు చేసి చిరంజీవి గారికి డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడుతూ జరుగుతుంది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే బాలకృష్ణ గారు చిరంజీవి గారికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఇది మా అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షుడైనటువంటి స్వామినాయుడు గారి ఆదేశాల మేరకు మేము తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో ఇలాగా అనుచిత వ్యాఖ్యలు చేస్తే మెగా ఫ్యాన్స్ అందరూ రోడ్డు మీదకొచ్చి మీ దిష్టి బొమ్మలు తగలబెట్టాల్సి వస్తుంది. మీరు ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని అసెంబ్లీలో ఎలా మాట్లాడాలో కూడా నీకు తెలియని పరిస్థితుల్లో ఉన్నారా బాలకృష్ణ గారు? చట్టసభల్లో ఎలా మాట్లాడాలి? ఒక పద్ధతిగా గౌరవించుకుంటూ ఒకరినొకరిని గౌరవించుకుంటూ మాట్లాడాలి. మెగా ఫ్యామిలీ అంటే మీకు ఎప్పుడు చంద్రబాబు నాయుడు కానీ మీకు కానీ ఎప్పుడు అండగానే నిలుస్తుంది. అలాంటిది చిరంజీవి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయనకి పేరు వస్తుందంటే మీరు ఎప్పుడు వారవలేరు. సినీ పరిశ్రమని అనేక రకాలుగా అనేక విధాలుగా కోవిడ్ టైంలో ఎన్నో మందులు ఇచ్చి ఎన్నో విధాలుగా ఆక్సిజన్ సప్లై చేసి వరదలు ఉప్పెనలు ఇలాగ వస్తే కోట్ల రూపాయల డబ్బు దానం చేసి అతను చిరంజీవి గారు ఎన్నో విధాలుగా ఆదుకున్నాడు. మీరు ఎప్పుడైనా ఒక రూపాయి దానం చేశారా? సినీ పరిశ్రమకి ఏం చేశారో మీరు చెప్పండి. సినీ కార్మికులకి మీరు ఏం చేశారో చెప్పండి ఒక మాట. ఏమీ చేయలా మీరు. మీరు చెప్పడానికి ఏమి లేదు. అదేమంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మా ఇత్తనం వేరు, మా బీడు వేరు, మా సీడు వేరు అంటారు. మీ గొప్పలు మీరు చెప్పుకోండి, మేము కాదనం. మా మెగా ఫ్యామిలీ గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం మేము సహించేది లేదు. మీరు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలి. మేము అఖిల భారత చిరంజీవి యువత స్వామినాయుడు గారి ఆదేశాల మేరకు మేము తెలియజేస్తున్నాము. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.